నాకు ఇవ్వబడిన టైము 10 నిమిషాలే. సంతోషంగా ఉన్నారా లేదా? సరే, అయితే చిన్న గ్రీటింగ్స్ లాగా మీతో నేను పంచుకొని నా 10 నిమిషాల టైంను నేను ముగిస్తాను. మిమ్మల్ని అందరినీ కూడా ఈరోజు ప్రత్యేకంగా మనందరం కూడా క్రిస్మస్ సెలబ్రేషన్లో ఉన్నాం కాబట్టి, క్రిస్మస్ అనగానే యేసుక్రీస్తు వారు భూమి మీద పుట్టి ఉన్నారు అని, ఎందుకోసం పుట్టి ఉన్నారో వాటన్నిటిని ధ్యానించే ఒక క్రమాన్ని మనందరం కూడా కలిగి ఉన్నాం, అవునా కాదా? అయితే యేసయ్య రావటానికి గల కారణాల్లో చాలా కారణాలు ఉన్నాయి. వాటిల్లో చాలా ప్రాముఖ్యమైన కారణం పాపులను రక్షించటానికని మనందరం ధ్యానిస్తాం. అయితే పాపులను రక్షించటానికి ఎలాగైతే యేసయ్య భూమి మీదకి వచ్చి ఉన్నాడో అంతే ఈక్వల్ ప్రియారిటీ, అంటే అంతే ప్రాముఖ్యత కలిగిన ఒక పెద్ద విషయం ఏమంటాను అంటే, దేవుడు అసలు ఎలా ఉంటాడు అనేది మనుషులకు బయలుపరచడానికి యేసయ్య భూమి మీదకి వచ్చాడంట. యోహాను సువార్త 1వ అధ్యాయము 18వ వచనము తర్వాత చదవండి. యేసయ్య ఎందుకయ్యా భూమి మీదకి నువ్వు వచ్చావని అడగలిగితే ఆయన చెప్పే చాలా ప్రధానమైన కారణం ఏంటి అంటే, దేవుణ్ణి ఎప్పుడును ఎన్నడును ఎవడూ చూడలేదంట. మీరు ఎవరైనా దేవుణ్ణి చూశారని చెప్పగలరా? ఎవరైనా దేవుణ్ణి చూశారని చెప్పగలరా? సాక్షాత్తు ఆ యోహాను భక్తుడు కూడా అదే అంటున్నాడు. అసలు యేసయ్య ఎందుకు భూమి మీదకి వచ్చాడు అంటే, ఒక సంఘానికి, మేబీ ఎఫ్సి సంఘానికి ఆ పత్రిక ఆ సువార్త రాస్తూ ఈ విధంగా అని ఉండొచ్చు అనమాట. అసలు సంఘమా, యేసుక్రీస్తు వారు అసలు భూమి మీదకి ఎందుకు వచ్చాడు అని ఆలోచన చేయగలిగితే, ఈ దేవుణ్ణి ఎవరును ఎప్పుడును ఎన్నడును చూడలేదంట. అయితే ఆ దేవుని యొక్క రొమ్మున కుడిపార్శ్వన కూర్చున్న యేసయ్య దేవుణ్ణి చక్కగా చూశాడు అంట. కాబట్టి మనం ఎవరము దేవుణ్ణి చూడలేదు. ఒకవేళ పాత నిబంధనలో భక్తులు మీకు గుర్తొస్తున్నారేమో, కానీ అది పాక్షికంగా జరిగింది మాత్రమే, పూర్తిగా దేవుణ్ణి ఎవరు చూడలేదు. మరి ఎవరయ్యా దేవుణ్ణి చూచారు అని అనుకుంటే, యేసయ్యే తన కుడిపార్శ్వన కూర్చొని చక్కగా ఆయన్ని చూచాడు అని చెప్తాడు అనమాట. అయితే ఆ చూచిన ఆయన్ని పిల్లలు తిరగకూడదు. ఆ చూచిన ఆయన్ని బయలుపరచటానికి యేసయ్య ఏం చేశాడు అంట? వచ్చాడు. ఈ మాట మీకు బాగా గుర్తుండాలి. ఎవరిని బయలుపరచటానికి? యేసయ్యని బయలుపరచడానికి వచ్చాడు. క్షమించండి, దేవుణ్ణి బయలుపరచడానికి వచ్చాడు అంట. ఇంకొక మాట, హెబ్రీ పత్రిక 1వ అధ్యాయము 3వ వచనంలో మీరు చూస్తే, యేసుక్రీస్తు వారు ఏమై ఉన్నారు అంటే దేవుని యొక్క మహిమ తేజస్సు. మొదటిది ఏంటంట?
దేవుని యొక్క మహిమ తేజస్సు. రెండో మాట ఏంటంటే ఆ దేవుని యొక్క తత్వము యొక్క మూర్తిమంతమై ఉన్నాడు అంట. ఆ పదం చాలా కష్టంగా ఉంది అర్థం చేసుకోవడానికి, అవునా కదా? ఏమి లేదనమాట ఆ పదంలో. యేసయ్య సాక్షాత్తు తండ్రికి ప్రతిబింబంలా ఉన్నాడంట. మొదటి మాట. ఎలాగూ ప్రతిబింబం అంటే అర్థం ఏంటి? ఎగ్జాక్ట్ గా ఉండటం, అంతేనే కదా? అంతేనే కదా? ప్రతిబింబం మొదటిదైతే, రెండవది ఏంటి అంటే ఎగ్జాక్ట్ ఇంప్రింట్ ఆఫ్ నేచర్ అంటాడు అనమాట. అంటే దేవుడు స్వభావం ఎలా ఉందో అది ఆయన యొక్క తత్వము ఎగ్జాక్ట్ గా యేసయ్య కలిగి ఉన్నాడు అంట. ఈ రెండు పదాలు మీరు అర్థం చేసుకోవాలి. యేసుక్రీస్తు వారు భూమి మీదకి ఎందుకు వచ్చారు అంటే తండ్రిని బయలుపరచటానికి. ఏంటి తండ్రిని బయలుపరచడం అంటే ఆయన అసలు ఎలా ఉంటాడు, ఆయన నేచర్ అంటే ఆయన స్వభావం, ఆయన ఎలా జీవిస్తాడు భూమి మీదకి వస్తే, ఆయన ఎలాగా వ్యక్తుల పట్ల వ్యవహరిస్తాడు. ఈ రెండు మాటలు మీరు బాగా గుర్తుండాలి. భూమి మీద ఒకవేళ దేవుడు జీవిస్తే ఆయన అసలు ఎలా జీవిస్తాడు మొదటిది. జీవిస్తున్న ఆయన ఈ యొక్క యావత్ ప్రపంచంలో ఉన్న వ్యక్తులతో ఎలాగూ నడుచుకుంటాడు, ఎలాగూ మాట్లాడతాడు, ఎలా బిహేవ్ చేస్తాడు, ఇదిగో బాధతో వచ్చిన వారి పట్ల ఎలా ఉంటాడు, ఇదిగో అక్కరతో వచ్చిన వారి పట్ల ఎలా ఉంటాడు, ఇదిగో ఎదిరించే వారి పట్ల కఠినుల పట్ల ఎలా ఉంటాడు అన్నది ఇంతవరకు ఎవ్వరు కూడా దేవుణ్ణి ఉన్నాయన్ని ఉన్నట్టుగా ప్రత్యక్షపరచలేకపోయారు. పాతకాలం నుండి ఉన్నారు, అబ్రహాం ఉన్నాడు, కానీ అసంపూర్ణం ఉంది. మోషే ఉన్నాడు, అసంపూర్ణం ఉంది. ప్రవక్తలు ఉన్నారు, అసంపూర్ణం ఉంది. దావీదు ఉన్నాడు, అసంపూర్ణం ఉంది. ఇలాగ మీరు భక్తులందరినీ తీసుకోండి, కొత్త నిబంధనకు వచ్చిన తర్వాత పరిసయ్యులు ఉన్నారు, సద్దుకయ్యులు ఉన్నారు, శాస్త్రులు ఉన్నారు, అంటే దైవజనులు కూడా ఉన్నారు మన భాషలో. కానీ వీళ్ళందరూ ఏం చేయలేకపోయారంటే, ఏ దేవుడు ఎలా ఉంటాడో, దేవుడు ఎలాగ బిహేవ్ చేస్తాడో, ఎలాగ నడుచుకుంటాడో, ఎలాగ ప్రేమిస్తాడో, ఎలాగ కనికరిస్తాడో, ఎలాగ దయ చూపిస్తాడో, ఎలాగ కోపపడతాడో ఎవరు కూడా ఎగ్జాక్ట్ గా జీవించలేకపోయారు. ఈ రీజన్ చాలా ప్రాముఖ్యమైన రీజన్ అన్నమాట. దేవుడు అసలు ఎలా ఉంటాడు అంటే మీరు చూడటానికి కాదు సుమా, అసలు ఆయన బిహేవియర్ ఏంటి, ఆయన నేచర్ ఏంటి, దాన్ని చూపించటంలో అందరం విఫలమయ్యామంట. అందుకే ఆయన అంటాడు, చాలా మంది జనసమూహము ఆయన దగ్గరికి వస్తే వాళ్ళ మీద కనికర పడ్డాడంట యేసయ్య. ఎలాగో తెలుసా? కాపరలేని గొర్రెల వలె విసిగి చెదరిపోయి ఉన్నారని. పైన సందర్భం చదివితే ముగ్గురు రకాల కాపర్లు ఉంటారు, పరిసయ్యులు, సద్దుకాయులు, శాస్త్రులు. విచిత్రం అది. అదేంటి మూడు రకాల బోధకులు ఉన్నారు, అయినా సరే ఆయన దగ్గరకు వచ్చిన జనాన్ని చూసి వీరు కాపర్లేని గొర్రెల్లా ఉన్నారని కనికర పడ్డాడంట.
అంటే అర్థమేంటి తెలుసా? దైవజనులుగా మేము కూడా విఫలమయ్యామని. ఎగ్జాక్ట్ గా దేవుణ్ణి ఆ ప్రతిబింబాన్ని చూపించడానికి కానీ, ఆ దేవుడి నేచర్ ఉందే, ఆయన స్వభావం, దాన్ని చూపించటంలో మేము కూడా విఫలమయ్యాము అని. అందుకే యేసే భూమి మీదకి రావాల్సిన ప్రధానమైన కారణం ఏంటంటే, సాక్షాత్తు దేవుడు ఎలా ఉంటాడో అది మనుష్యులుగా చూపించటము ఫెయిల్ అయ్యాడనమాట. అందుకే యేసుక్రీస్తు వారు భూమి మీదకి వచ్చాడు అంట. మరి తండ్రి ఎలా ఉంటాడు అంటే మీకు కొన్ని ఉదాహరణలు చెప్పి నేను 2 నిమిషాల్లో ముగించి వేస్తాను. ఎలా బిహేవ్ చేస్తాడు, తన దగ్గరకు వచ్చిన వ్యక్తులు ఉంటారు కదా, ఎటువంటి వ్యక్తులతో ఎలాగ బిహేవ్ చేస్తాడు దేవుడు అనే మాట మీరు ఎప్పుడు గమనించాలి. లేకపోతే మనం ఏ కోవలో ఉన్నామో మనకు తెలియదు. ఇప్పుడు ఇదిగో ఒక తల్లి ఉందంట, ఆ తల్లికి ఒక్కగానొక కుమారుడంట, అతను చచ్చిపోయాడంట, ఆ తల్లి విధవరాలంట. అలాగే యేసయ్య సువార్త ప్రకటించడానికి ఆ ప్రాంతంలోకి వచ్చాడంట. ఆ తల్లి ఆ శవాన్ని మోసుకుంటూ వస్తూ ఉంటే ఆమె బ్రతిమలాల్లో వచ్చాయింది, అయ్యా నాకు భర్త లేడు, నాకు కుమారుడు లేడు, ఒక్కగానొక్క కుమారుడు చచ్చిపోయాడు, కాబట్టి నన్ను ఎవరు పోషిస్తారు, ఎవరు చూసుకుంటారని ఆమె వచ్చి కాళ్ళ మీద పడలేదంట. యేసయ్యే తనంతట తాను భవిష్యత్తు ఎరిగిన వాడు కదా, ఆమె భర్త చనిపోయాడు, ఉన్న ఒక్కగానొక్క కుమారుడు చనిపోయాడని చెప్పి ఆయనే వెళ్ళి ఆ పాడిని ముట్టి ఆ వ్యక్తిని లేపి ఆ తల్లికి అప్పగించి వెళ్ళిపోయాడంట. అంత కనికరము కలిగిన వాడు యేసయ్య. అర్థమవుతుందా? ఆయన దగ్గరకు వచ్చి బ్రతిమలాడాల్సిన అవసరం లేదు. యేసయ్య ఎటువంటి వాడంటే అంత కనికరం కలిగిన వాడు. నేను మళ్ళీ చెప్తున్నాను, ఆయన స్వభావము ఎంత ఎక్సలెంట్ స్వభావము. రెండవది ఇంకా చెప్పగలను, ఆయన చాలా పరిశుద్ధుడు. ఎటువంటి పాపం కనిపించినట్టు మీకు ఎక్కడ కనపడిందా? దేవుని స్వభావంలో మొదటి స్వభావం ఎక్కడ పాపాన్ని అంటించుకోడు అనమాట. పాపాన్ని అంటించుకోడు. రెండవది ఆయన చాలా కనికరం కలిగిన వాడు, చాలా ప్రేమ కలిగిన వాడు. మీరు చూడండి, చాలా మంది మీరు బైబిల్లో చదవండి, అడక్కపోయినా వెళ్ళి సహాయం చేసిన వాడు. 12 సంవత్సరాల నుండి రక్తస్రావం స్త్రీ అయితే వచ్చి ఆయన ముట్టుకుంటే స్వస్థత ఇచ్చేశాడు. నిజంగా మీరు ఆలోచనిస్తే ఆయన కనికరము మీకు తెలుస్తుంది, ఆయన దయ మీకు తెలుస్తుంది, ఆయన స్వభావం మీకు తెలుస్తుంది. ఈ విధంగా ఆయన ప్రేమను మీరు చూసుకుంటూ వెళ్ళండి. అయితే రెండవది నేను చెబుతాను, ఎవరైతే ఆయన్ని ఎదిరిస్తారో, కోపం కూడా పడ్డాడు యేసయ్య. ఎప్పుడు తెలుసా? ఎప్పుడు తెలుసా? తన మందిరాన్ని వ్యాపారపు ఇల్లుగా మార్చినప్పుడు. ఒక విశ్వాసి కానీ ఒక దేవుడు కానీ ఇదిగో ధన స్వభావము కోసం, ధనము కోసమే పరిచర్య చేస్తే వాళ్ళ పట్ల ఆయన చాలా కోపపడు దేవుడు. నా మాట వినపడుతుంది మీకెందుకు అటు? నా మాట వినపడుతుందా లేదా? నన్ను చూడండి చాలు.
ఆయన ఎంత ప్రేమ కలిగిన వాడో, ఎంత పరిశుద్ధుడో, అంతే కోపపడు దేవుడు కూడా. ఎవరి పట్ల? తన మందిరములో ఎవరైతే సత్ప్రవర్తన కలిగి ఉండరో, ఎంతగా దేవుని మాటలు వినపడుతున్నా పట్టించుకోరో వాళ్ళ పట్ల కోపపడు దేవుడు కూడా. ఒక ఉదాహరణ చెప్పి నేను ముగిస్తాను. మనందరికీ యూదా గారు తెలుసు కదా. ఈయన దగ్గర నుండి కూడా దేవుని స్వభావం మనం తెలుసుకోవాలి. ఆయన దొంగిలించువాడని, ధనాపేక్ష కలిగిన వాడని, ఆయనలో ప్రారంభములైన సాతాను దూరిందని యేసయ్యకి పరిచర్య స్టార్ట్ చేసినప్పుడు డబ్బు సంచి ఆయన చేతిలో పెట్టినప్పుడే తెలుసు. తెలుసా లేదా? తెలుసా? 3.5 సంవత్సరాలు ఆయన పరిచర్య చేస్తే డబ్బు సంచి పెట్టిన మొదటి రోజే ఆయనకి తెలిసిపోయింది, ఈయన ధనాపేక్ష కలిగిన వాడు, ఈయన హృదయంలో ఏమి దూరింది? సాతాను దూరింది. 3.5 సంవత్సరాలు తిప్పుకున్నాడు, మాటలు చెబుతూ ఉన్నాడు, అయినా మార్చుకోలేదు, ఆ స్వభావాన్ని వదిలేసుకోలేదు. ఒక మాటలో చెప్పగలను, కుక్క చావు చచ్చిపోయాడు, ఏకాకి చావు చచ్చిపోయాడు, ఉరిపోసుకున్నాడు. మిగతా అపోస్తుల గురించి చదివినప్పుడు వాళ్ళు ఈ పరిచర్య చేశారు, ఆ పరిచర్య చేశారని చెప్పుకుంటామే. ఆ స్టేజ్లో యూదా పరిచర్యను కూడా చెప్పుకోవాల్సిన వాళ్ళు మనం. అంత గొప్ప స్థితిని ధనాపేక్ష కోసం వదులుకున్నాడు. అయితే ఇందు నుండి నేను చెప్పాల్సిన స్వభావం ఏంటంటే, నీవు నేను విశ్వాసులుగా మందిరానికి వస్తున్నప్పుడు నీ స్వభావాలు నా స్వభావాలు, నీ అంతరంగాలు నా అంతరంగాలు దేవుడికి ప్రారంభంలో తెలుసు. అయినా మీరు పాస్టర్ గారికి దొరకపోయకుండా ఉండొచ్చు. కాబట్టి దేవుడికి తెలియదులే అనే అవివేకంలో మీరుంటే దేవుడు చూస్తూ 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 వాక్యం 3.5 సంవత్సరాలు తనతో పాటు చెప్పుకున్నాడు యూదాని. మార్చుకోకపోతే ఆయన స్వభావం ఏంటంటే వదిలివేసే స్వభావం. వాక్యం వినపడుతున్నప్పుడు పాస్టర్ గారు ఓకే భయపడి మిమ్మల్ని హెచ్చరించకపోవచ్చు, అయ్యో ఇప్పుడు ఉన్నవారు కదా అని మిమ్మల్ని హెచ్చరించకపోవచ్చు. కానీ పాపము తెలియదని మీరు భ్రమపడితే ఒకానొక రోజు యేసయ్య చెయ్యి విడిచిపెడితే మన జీవితాలు చాలా దారుణంగా ఉంటాయి. కాబట్టి నేను ఎందుకు ఇవన్నీ చెబుతున్నానంటే, యేసయ్య భూమి మీదకి ఎందుకు వచ్చాడంటే తండ్రి ఎవరి పట్ల ఎలా బిహేవ్ చేస్తాడో యేసయ్య గురించి చదవని 4 సువార్తల్లో, అప్పుడు మీకు తెలుస్తుంది దేవుడు అంటే ఇలా ఉంటాడా, ఈ వ్యక్తుల మధ్య ఇలా బిహేవ్ చేస్తాడా, ఈ వ్యక్తులతో ఇలా బిహేవ్ చేస్తాడా, అహంకారులు ఎదిరిస్తాడా, దీనులకు కృపణిస్తాడా, ఆయన స్వభావం తెలుస్తుంది. అప్పుడు నీవు నేను ఎలా ఉండాలో, దేవుని పట్ల ఎలా బిహేవ్ చేయాలో మనకు కూడా తెలుస్తుంది. కాబట్టి ఈ విషయంతో మీరు అందరు చదవాలని, దేవుడిని, ఆయన యొక్క నేచర్ని, ఆయన తత్వాన్ని, ఆయన బిహేవియర్ని, ఆయన దగ్గరికి వచ్చే వ్యక్తులు ఎటువంటి బిహేవియర్ కలిగి ఉంటే ఎటువంటిగా బిహేవ్ చేస్తాడు దేవుడు, అదంతా కూడా బయలుపరచటానికి యేసయ్య వచ్చాడు. అందుకే యోహాను సువార్త 1:16 అనుకుంటాను, యేసయ్య సంపూర్ణతలో నుండి మనకి కృప కలిగింది. ఆయన ఒక్కడే సంపూర్ణుడు, ఇంకెవరు సంపూర్ణుడు లేడు. కాబట్టి దేవుడు చిన్న మాట దీవించును గాక.
హల్లెలూయా. చాలా చక్కని మాటలను మనతో పంచుకున్న బ్రదర్ జెక్సన్ పాల్ గారికి ఇక సంఘం తరపున, ప్రత్యేకంగా ఇక గ్రేస్ బైబిల్ స్టూడెంట్స్ తరపున ప్రభు పేరిట వందనాలు తెలియపరుస్తున్నాను. మరి చక్కని మాటలు ఎందరూ గ్రహించారో నాకైతే తెలియదు, కానీ చాలా విలువైన మాటలను మనతో బ్రదర్ చాలా తక్కువ సమయంలో పంచుకోవడం చాలా సంతోషమైన విషయం. ఇప్పుడు మన మధ్యలో ఉన్నటువంటి చిన్నారులు యొక్క కొరియోగ్రఫీ నేర్చుకున్నారు. వారు మన ముందు ప్రదర్శించుచుండగా మనమందరం వారిని ఎంకరేజ్ చేద్దాం. వారు ఎంతో కష్టపడి యొక్క డాన్స్ నేర్చుకున్నారు కనుక వారిని మనమందరం ఎంకరేజ్ చేద్దాం.